అందరూ మర్చిపోయిన రోజులలో మీరు మళ్ళీ బొడ్డెమ్మను ఆడుతున్నారంటే ఫస్ట్ మా మహిళా సోదరులందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను, అభినందనలు చెప్పుకుంటున్నాను. ఇది ఎప్పటికి కూడా మనం ఇట్లాగానే భగవంతుని దయ వల్ల, బొడ్డెమ్మ దయ వల్ల మన అందరం కూడా ఎప్పటికీ ఇళ్ళల్లో ఇలా కలుసుకొని అందరికీ పసుపు కుంకుమలు పిల్లలు ఇయ్యాలని, దీవించాలని కూడా ఫస్ట్ ఆ గౌరమ్మని కోరుకుంటున్నాం. ఆ దీవెనలు కూడా మనకు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ బొడ్డెమ్మ అనేది పుట్టమట్టి అనేది సాంప్రదాయంగా తీసుకొచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే కొందరు చెక్కలు తీసుకొచ్చి చేసి సెట్టింగ్ చేసి పెట్టుకొని మళ్ళీ చేస్తారు, కానీ పుట్టమట్టి తీసుకురావడం అనేది చాలా సాంప్రదాయమైన విషయం. పుట్టమట్టితో తీసుకొచ్చి 5 అంతస్తులు బొడ్డెమ్మని వేసుకొని రంగురంగుల పువ్వులు తీసుకొచ్చి అందరి ఇంట్లో నుండి తల కొన్ని బియ్యం తీసుకొచ్చి అయితే అందులో పోస్తాం మనం. అందరి ఇంటి నుండి తల పసుపు కుంకుమలు కానీ బియ్యం కానీ అన్నీ తీసుకొచ్చి పువ్వులు తీసుకొచ్చి నైవేద్యాలు తీసుకొచ్చి అందరి ఇళ్ళ నుండి తీసుకొచ్చి ఆడపడుచులు అందరూ చక్కగా తల్లిగారి ఇళ్ళల్లో అత్తగారి ఇళ్ళల్లో అందరూ ఆడుకొని ఆట పాటలతోటి సంవత్సరానికి ఒకసారి చేసుకునే 9 రోజులు బొడ్డెమ్మ, 9 రోజులు బతుకమ్మ, 15 రోజులు ఇది మన ఆడపడుచుల ప్రత్యేకమైన పండుగ అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలా చేస్తున్నాం కూడా. అన్నీ ఎన్నో మానసికంగా ఒత్తిళ్ళు ఉన్నా కానీ ఎన్నో ఇబ్బందులు ఉన్నా కానీ మనందరం ఒక చోట చేరితే అవన్నీ కూడా కొట్టుకోపోతాయి, ఉండవు. కాబట్టి ఇలాంటి విషయాలను ప్రతి మహిళలు మనందరం పాల్పంచుకొని ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకొని ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు కానీ మానసిక ఇబ్బందులు కానీ ఇబ్బందులు కానీ పక్కకు వదిలిపోయి ఆట పాటలతోటి అందరం ఆనందంగా ఉండాలి. ఇంకొకటి మహిళా సోదరులకు చెప్పిందంటే డెక్కులు వాడొద్దు అనేది దయచేసి అందరికీ చెప్తున్నాము. దాంతో చాలా ప్రాబ్లమ్స్ దాని విషయంలో మన సాంప్రదాయాన్ని కూడా కోల్పోతున్నారని కూడా మహిళా సోదరులకు తెలియజేస్తున్నాం. అది ఏంటంటే ఒకటే ఆట, మన పాట కాదు, మన ఆట కాదు. అది మన పాట ఆట. నా చిన్నతనంలో అమ్మ వాళ్ళు ఆడేది ఉంటే బతుకమ్మ ఆడినాక కూడా మళ్ళీ బిందెలలో నీళ్లు పోసుకుని వచ్చి ఒక సెంటర్ పాయింట్లో పెట్టుకొని సేమ్ ఆట ఆడితే ఒకటే సప్పుడు, ఒకటే ఆట, ఒకటే కాలు, ఒకటే పాట, అట్లా వినబడే విధంగా ఆడేటోళ్ళం. ఆ స్టెప్ అనేది మనకు రావాలి, చేస్తా అంటే వస్తుంటది. ఈ రోజులలో ఏంటంటే మహిళలు బాడీని స్టకప్ చేసి పడేస్తున్నారు. ఆట లేదు పాట లేదు, ఎట్లున్న వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి బాడీ కూడా వంగట్లేదు. కాబట్టి మనం కూడా ఇలాంటి వాటికి మనం కొంచెం టైం ఇచ్చి ఎన్నన్ను మనం ఎంత చేస్తే ఒక 2 అవర్స్ కేటాయిస్తాం కావచ్చు, అంతకంటే ఎక్కువ కాదు మనకున్న టైంలో. ఆడవాళ్ళకి ఏంటంటే ఎన్ని ఉన్నా బట్టలు అంటే చాలా ఇష్టం, సొమ్ములు అంటే చాలా ఇష్టం. ఎన్ని ఉన్నా ఇంకా కోరుకున్నది బట్టలు సొమ్ములే. మనకి ఎన్ని ఉన్నా మళ్ళీ షాపింగ్ పోతాం, మళ్ళీ బట్టలే చూస్తాం. ఇప్పుడు బట్టలు కడదామంటే కూడా చీర ఏ చీర కట్టాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం. అయినా షాపింగ్కే ఇంపార్టెంట్ ఇస్తాం కాబట్టి ఆడవాళ్ళకు మక్కువ ఏంటంటే ఇష్టమైనది ఏంటంటే చీర, కట్టు, బొట్టు, మన పూలు, ఇవే మనకి ఇష్టం. కాబట్టి వీటిని అందరం మనం చల్లగా కాపాడుకొని మన సంప్రదాయం కాపాడుకుంటూ భావి తరాలకు మన పాటలు మన ఆటలు అన్నీ అందించి మన పిండి వంటలు బతుకమ్మతో కూడా రోజుకు ఒక పిండి వంట చేసుకొని పోతాం. నేను అలాగనే పోయేది, పిండి వంటలు చేసుకొని ఆ పిండి వంటలు కూడా పిల్లలకు తెలియపరిచే విధంగా మన ఆట పాట మన సంప్రదాయం తెలియపరచాలని కూడా తెలియపరుస్తున్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని ప్రతిసారి జరుపుకోవాలని మీ అందరి మధ్యలో నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా మీకు నేను ధన్యవాదాలు.
బతుకమ్మ పండగ, బొడ్డమ్మ పండగ నుంచి మనకి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. అది మహిళా మనుల ప్రత్యేకమైన పండగ. అన్ని రోజుల పండగ ఎక్కడ లేదు. దేశంలో ప్రపంచంలో కూడా మన పండగని అందరూ ఆహ్వానిస్తున్నారు, అందరూ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఫారెన్లో కంట్రీలో కూడా బతుకమ్మ పండుగలు చాలా చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. ఎందుకంటే దేశ విదేశాలకు కూడా మన సాంప్రదాయాలు, మన కట్టుబొట్లు పోవడము చాలా ఆనందకరం. ఇది మనం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి, మన పిల్లలకు తెలియజేయాలి. ఎందుకంటే ఫారెన్లో ఉన్న వాళ్ళు మనల్ని పాటిస్తే మనం మాత్రం ఫారెన్ కంట్రీకి సంబంధించి పాటిస్తున్నాం. అది మన పిల్లలకు తెలియజేయాలి. ఎందుకంటే బొడ్డమ్మ వచ్చిందంటేనే ముఖ్యంగా మహిళా మనులల్లా పెళ్లి కాని పిల్లలే ఆడాలి. ఎందుకంటే మంచి భర్తలు రావాలనేసి పెళ్లి కాని పిల్లలతోనే ఆడిపిస్తారు. అది అయితే అలవాటు పోయింది. సో ఇప్పటి నుంచి మన పిల్లలని మనం ఇన్వాల్వ్ చేస్తూ బొడ్డమ్మ పండుగని మాత్రం ఖచ్చితంగా పిల్లలే, ఆడపిల్లలే ఆడిచ్చేలాగా చేయాలి. మనం అందరం కలిసి మన పిల్లలకు తెలియజేయాలి, భావి తరాలకి మన పండగ ప్రతిష్టని తెలియజేయాలి. వాళ్ళకి ఎంతైనా ఉంది. మన బతుకమ్మ పండుగని ఇదే విధంగా మనం అందరం మహిళా మండలం కలిసి ఆడుతూ పాడుతూ ఆనందంగా మనం అందరం మన జీవితాలలో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రతి ఆడామెకి ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక స్ట్రెస్తో ఉంటారు. మనం ఈ పండగ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం అందరం కలవడం వల్ల మైండ్ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఇది చప్పట్లు కొట్టడము ఇది సైంటిఫిక్గా మనకి ఆరోగ్యకరమైంది. ఎందుకంటే చప్పట్లు కొట్టడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, మన గుండె మంచిగా పనిచేస్తుంది. చాలా చాలా రీజన్స్ ఉంటాయి. మనం వంగడం, మనం చేయడం, మన బాడీ కూడా ఇది మొత్తం చెమట వచ్చేస్తూ ఉంటుంది మనకు ఆడడం వల్ల. ఎందుకంటే మామూలుగా ఇంట్లో ఉంటే ఫ్యాన్ కింద ఉంటే మనం ఇదేం పని చేయలేం కదా. ఇలా అందరం కలిసి ఆడడం వల్ల మైండ్ ఫ్రెష్గా అవుతుంది. కాబట్టి ఇది అన్ని విధాలుగా ఆరోగ్యపరమైన విషయం. కాబట్టి మనమందరం ఇదే విధంగా మీరందరూ ప్రతి సంవత్సరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
శ్రీమతి పోషాల పద్మ వదిన గారు మరియు గుండు చందన వదిన గారు మన పిలుపు మేరకు విచ్చేసి తమ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మనతోటి ఆడి పాడి మనకు ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా మీరు సూచించినటువంటి సలహాలు అయితేనేమి, సూచనలు అయితేనేమి పాటించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇందాక చందన గారు అన్నట్టు చిన్న పిల్లల్ని ఇన్వాల్వ్ చేయమన్నారు. కొంత చదువు భారం వల్ల అయితేనేమి, ఇతరంతర కొన్ని వ్యాపకాల వల్ల పిల్లలు దూరం ఉన్నమాట వాస్తవమే. కానీ మేము మొదలు పెట్టింది చిన్న పిల్లలతోటే ఫస్ట్ డే, మళ్ళీ ఎండ్ కూడా చిన్న పిల్లలతోటే చేస్తాము. అది కాకుండా 9 రోజుల పాటు కూడా చిన్న పిల్లల్ని కొంచెం ఇన్వాల్వ్ చేయడానికి నెక్స్ట్ ఇయర్ మేము ప్లాన్ చేసుకుంటామని మాటిస్తున్నాము. మీరు వచ్చినందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.